దోశ పిండితో పునుగులు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇందులో 2 స్పూన్ల మైదా, 2 స్పూన్ల గోధుమ పిండి, ఒక హాఫ్ టీ స్పూన్ బేకింగ్ soda, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసి ఈ పిండిని బాగా బీట్ చేయాలి. బ్యాటర్ ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. అలాగే చట్నీ కోసం కొబ్బరి, పచ్చిమిర్చి, అలాగే ఒక కప్పు వేరుశెనగ గుళ్ళు తీసుకున్నాను. ముందుగా వేరుశెనగ గుళ్ళు నూనెలో వేసి ఇలా వేయించుకుంటున్నాను. ఇవి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, లేకుంటే పచ్చి పచ్చిగా ఉంటుంది చట్నీ. ఈ లోపు నేను కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని ఇందులో వేసుకుని ఇవి కూడా వేయించుతున్నాను. ఎందుకంటే ఇది నిల్వ ఒక రోజు ఉండాలంటే, చట్నీ పాడవకుండా ఉండాలంటే కొబ్బరిని వేయించాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. మనం స్టవ్ బంద్ చేసుకుని చల్లారే వరకు వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పునుగుల కోసం గిన్నెలో తగినంత ఆయిల్ పోసుకుని ఇది వేడైన తర్వాత పిండి కొద్ది కొద్దిగా తీసుకుని ఇలా చిన్న చిన్నగా పునుగులు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే మనము ఈ పునుగులు వేసుకోవాలండి. నేను ఈ దోశ బ్యాటర్లో మైదా పిండి, గోధుమ పిండి ఎందుకు వేసానంటే దోశ బ్యాటర్ చాలా పలుచగా ఉంటుంది కదా, వాటితో పునుగులు వేయలేము కాబట్టి మైదా పిండి, గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. మైదా అంటే ఇష్టపడని వాళ్ళు ఒట్టి గోధుమ పిండితో చేసుకోవచ్చు, లేకుంటే వరిపిండితోటైనా చేయొచ్చండి. వరిపిండి కలుపుకుని పునుగులు వేసేంత కన్సిస్టెన్సీలో మనం కలుపుకోవాలి. మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంలో మనం కలుపుకుని ఇలా పునుగులు వేసుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చినాయండి. ఇలా తీసేసుకుంటున్నాను. సేమ్ ఇలానే మిగిలిన పిండి కూడా వేసేసుకుంటున్నాను. దోశ పిండి లేకపోతే ఒట్టి వరిపిండితో పెరుగు కలిపి ఒక గంట సేపు నాననిచ్చి వేసుకోవచ్చండి పునుగులు. లేకుంటే మినపపిండిని, మినప రుబ్బు ఉంటే దాంట్లో వరిపిండి కలుపుకుని కూడా మనం పునుగులు వేసుకోవచ్చు. ఇడ్లీ వేసుకునేటప్పుడు కొంచెం ఇడ్లీ కోసం రుబ్బుకున్న పిండిలో కొంచెం తీసి పక్కన పెట్టుకుని వరిపిండి కలుపుకుని వేసుకుంటే చక్కటి పునుగులు వస్తాయి. ఈవినింగ్ స్నాక్స్గా వీటిని మనం వేసుకోవచ్చండి. అంతే అండి. వీటిని కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే.
చేయడం చాలా ఈజీయేనండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఈ పల్లీలు, కొబ్బరి, పచ్చిమిర్చిని కొంచెం సాల్ట్ వేసి మిక్సీ ఇలా పట్టుకోవాలి మెత్తగా. పట్టుకున్న దాంట్లోనికి తాలింపు వేసేసుకోవడమే. నేను కొంచెం కరివేపాకు, ఆవాలు, ఎండుమిర్చి, జీలకర్ర తాలింపు వేసుకున్నాను. పల్లీలు కొబ్బరి చట్నీ రెడీ అయిపోయిందండి. అలాగే పునుగులు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసినవండి ఇవి. అలాగే కొన్ని ఉల్లిపాయ పచ్చిమిర్చి లేకుండా చేశాను. దీన్ని కొత్తిమీర టమాటా చట్నీతో కూడా తింటే చాలా బాగుంటుంది. Thanks for watching. Please like, share and subscribe.